భారతీయ జనతా పార్టీ కీలక నేత, కేంద్ర సహాయ మంత్రి bandi sanjay కీలక వ్యాఖ్యలు చేసిండు. కీలక వ్యాఖ్యలు అనొచ్చా దాన్ని, లేదా ఇంట్రెస్టింగ్ వ్యాఖ్యలు అనొచ్చా, ఒక రకంగా నిజంగానే క్యూరియాసిటీని పెంచే వార్త ఇది. కొట్లాడుకునే జమానా పోయింది అంటుండు bandi sanjay. సో ఎన్నికల సమయంలో మాత్రమే కొట్లాడుకుంటూ తర్వాత కలిసికట్టుగా పనిచేయాలి, అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని చెప్పేసి bandi sanjay అనే వ్యాఖ్యల వెనకాల అసలు మరి ఏం దాగుందో ఒకసారి చూద్దాం మనం. కొట్లాడుకునే జమానా పోయింది, కలిసికట్టుగా పనిచేద్దాం, అభివృద్ధి చేసుకుందాం bandi sanjay. బిల్లులు రాక మాజీ సర్పంచ్లు అల్లాడుతున్నారు, ఇకనైనా పెండింగ్ బిల్లులు చెల్లించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి అంటుండు. సో మొత్తం ఈ నాలుగో పేజీలో మొత్తం పూర్తి వివరాలు ఉన్నాయి. ఒక్కసారి అసలు bandi sanjay గారి ఇంటెన్షన్ ఏందో కూడా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, ఎన్నికలప్పుడే రాజకీయాలు చేయాలని, ఎన్నికల తర్వాత అభివృద్ధి లక్ష్యంగా నాయకులు పనిచేయాలని కేంద్ర మంత్రి bandi sanjay పిలుపునిచ్చారు. రాష్ట్రంలో ఎక్కడ సర్వసభ్య సమావేశం పెట్టినా కొట్టుకునే పరిస్థితి వచ్చింది. ఇదైతే వాస్తవే. అప్పుడప్పుడైనా ఇట్లాంటి విషయాలు మాట్లాడే నాయకులు ఉండాలి. వాడు అధికారం ఉన్నప్పుడు వాడు ప్రోటోకాల్ పాటించాడు, వీడు అధికారం ఉన్నప్పుడు వీడు ప్రోటోకాల్ పాటించాడు. అక్కడ ఎమ్మెల్యేగా ఓడిపోయిన స్టేజ్ మీద నిలబెడతారు. ఇదేంటని ప్రశ్నించేటోడు కూడా గతంలో మళ్ళీ వాడు ఓడిపోయినప్పుడు, వాడు పదవి లేనప్పుడు స్టేజ్ మీద ఉన్నవాడే. సో ఇట్లా అందరు దొంగలు అయిపోయారు. రాష్ట్రంలో ఎక్కడ సర్వసభ్య సమావేశం పెట్టినా కొట్టుకునే పరిస్థితి వచ్చింది. ఇక్కడ నుంచి ఆ పరిస్థితి ఉండొద్దు. నాయకులందరూ భేషజాలు విడిచిపెట్టి కలిసికట్టుగా ప్రజల కోసం పనిచేయాలని కోరారు. ఎవరన్నా సర్వసభ్య సమావేశాలల్లో వాళ్ళ రాజకీయ ఎజెండా ఎట్లా హైలైట్ అయిదాం, మన పేరు ఎట్లా రావాలి, అధిష్టానం దృష్టిలో మనం ఎట్లా వాడాలని ఆలోచించడం తప్పితే ప్రజల గురించి మాట్లాడిన పాపాన ఏ నాయకుడు పోడు. భోజనాలు చేయాలి, ఇంటికి పోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా 12,769 మంది మాజీ సర్పంచులకు సంబంధించిన దాదాపు 1,300 కోట్ల బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. చాలామంది అప్పుల ఊబిలో కూరుకుపోయారు. పెండింగ్ బిల్లులను వెంటనే విడుదల చేసి వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలి అని రాష్ట్ర సర్కారుకు విజ్ఞప్తి చేశారు. సో మంగళవారం సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలో సహకార సంఘం ఆధ్వర్యంలో 3 కోట్ల నాబార్డు నిధులతో నిర్మించిన ఫంక్షన్ హాల్, షాపింగ్ కాంప్లెక్స్ను సంజయ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కిసాన్ సమ్మాన్ నిధి కింద తెలంగాణలో 30 లక్షల మంది రైతులకు ఏటా 6,000 చొప్పున చెల్లిస్తున్నామని చెప్పారు. సో రాష్ట్రంలో యూరియా కొరత లేకుండా చూస్తున్నాం. ఎరువుల మీద ఇప్పటి వరకు దాదాపు 30,000 కోట్ల సబ్సిడీ ఇచ్చాం. రాష్ట్రాభివృద్ధి విషయంలో కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తోంది. కరీంనగర్ పార్లమెంటు పరిధిలో అన్ని పార్టీల నాయకులు, ప్రజాప్రతినిధులు అభివృద్ధి లక్ష్యంగా కలిసికట్టుగా పనిచేస్తున్నారని పేర్కొన్నారు. సో అందరి కితాబు ఇచ్చిండు. కరీంనగర్ వారికి మాత్రం కరీంనగర్ జిల్లా పార్లమెంటు పరిధిలో అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు, ప్రజాప్రతినిధులు కలిసికట్టుగా పనిచేస్తున్నారని చెప్పేసి వాళ్ళ కరీంనగర్ పార్లమెంట్ను అయితే గొప్పగా చెప్పే ప్రయత్నం చేసి గొప్పగా నడుస్తుందట కూడా. సో ఈ కార్యక్రమంలో MLA Kavvampalli Satyanarayana, MLC Bhanuprasadarao, Karimnagar DCM chairman doctor Ellala Srikanth Reddy, PACS chairman Thanneeru Sarath Rao తదితరులు పాల్గొన్నారు. వాస్తవానికి అక్కడ కరీంనగర్ పార్లమెంట్ సంబంధించి అట్లా సిరిసిల్ల కలెక్టర్ కూడా చాలా అద్భుతంగా కూడా పనిచేస్తున్నాడు. సో మొత్తంగా ఒక మంచి విషయం అయితే చెప్పాడు. సర్వసభ సమావేశాలల్లో ఈ తలకాయ నొప్పులొద్దు, ఈ పంచాలొద్దు, కొట్టుకునేది ప్రజల కోసం పనిచేద్దామని పిలుపునిచ్చిండు bandi sanjay.